మన జీవితంలో కొన్ని మాటలుంటాయి. అవి మనల్ని ఆలోచింపజేస్తాయి, కొన్ని నవ్విస్తాయి, మరికొన్ని అయితే మనం ప్రపంచాన్ని చూసే విధానాన్నే మార్చేస్తాయి. సరే, ఈరోజు మనం అలాంటి కొన్ని అత్యద్భుతమైన తెలివైన మాటల ప్రపంచంలోకి వెళ్దాం. దీనికి మన గైడ్ స్టీవెన్ డి ప్రైస్ సంకలనం చేసిన 1001 Smartest Things Ever Said అనే పుస్తకం. అందులోంచి కొన్ని ఆణిముత్యాల్ని ఇప్పుడు చూద్దాం. అయితే ఒక మాటని తెలివైనది అని దేన్ని బట్టి అంటాం? అది కేవలం చమత్కారంగా ఉంటే సరిపోతుందా? లేక దాని వెనుక ఇంకా లోతైన అర్థమేమైనా ఉండాలా? ఈ ప్రశ్నే మన ఈ మొత్తం విశ్లేషణకు పునాది అన్నమాట. సో ముందుగా మనం తెలివి లేదా స్మార్ట్ అనే పదానికి అర్థమేంటో సరిగా తెలుసుకుందాం. ఎందుకంటే అది కేవలం చమత్కారం కాదు, అంతకు మించి చాలా ఉంది. ఓకే, తెలివికి మొదటి అర్థం. ఇది మన అందరికీ తెలిసినదే, మెంటల్ అలర్ట్నెస్. అంటే మానసిక చురుకుదనం, సమయస్ఫూర్తి, మనుషుల స్వభావాన్ని, పరిస్థితుల్ని చాలా షార్ప్గా అర్థం చేసుకోగలగడం. అంతేకాదు, తెలివికి మరో అద్భుతమైన అర్థం కూడా ఉంది. అదేంటంటే భాషను చాలా అందంగా, స్టైల్గా, సొగసుగా వాడటం. ఒక విషయాన్ని ఎంత అందంగా, ఖచ్చితంగా చెప్పగలిగితే అంత తెలివి ఉన్నట్టు. ఈ రెండో నిర్వచనానికి అలెగ్జాండర్ పోప్ చెప్పిన ఈ మాట సరిగ్గా సరిపోతుంది. అంటే అందరూ ఎప్పుడూ చెప్పే విషయాన్నే ఇంతకంటే గొప్పగా ఇంకెవరూ చెప్పలేరు అన్నంత అద్భుతంగా చెప్పడమే నిజమైన తెలివి. ఇక మూడోది, ఇది చాలా పవర్ఫుల్. ఇక్కడ తెలివి అంటే ఏంటో తెలుసా? మనం నమ్మే కొన్ని విషయాల్ని, మన పక్షపాతాల్ని ఒక్కసారిగా కుదిపేసే ఒక షాక్ లాంటిదన్నమాట. మనల్ని ఆలోచనల్లో పడేసి కొత్తగా ఆలోచించేలా చేస్తుంది. సరే, ఈ నిర్వచనాల్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మనం కళ, ఐడియాల ప్రపంచంలోకి వెళ్దాం. అక్కడి జ్ఞానం ఎలా దాగుందో ఆ రహస్యాన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం. ఫ్రాన్సిస్ బేకన్ ఏమంటారంటే, కళాకారుడి పని సమాధానాలివ్వడం కాదట, ఉన్న రహస్యాన్ని ఇంకాస్త లోతుగా, ఆసక్తికరంగా చేయడమట. ఎంత బాగుంది కదా ఈ ఆలోచన! అంటే కళ మనలో మరిన్ని ప్రశ్నలను రేకెత్తించాలి. కాని ఆగండి, కళ అంటే కేవలం రహస్యాన్ని పెంచడమేనా? కాదు, దానికి మరోవైపు కూడా ఉంది. కొన్నిసార్లు సమాధానాల వెనుక దాగి ఉన్న నిజాల్ని బయటకు తీసే తాళంచెవి కూడా కళే. ఇక్కడే జేమ్స్ బాల్డ్విన్ మాటలు వస్తాయి. ఆయన ఏమంటారంటే, కళ యొక్క అసలు ఉద్దేశ్యం సమాధానాల చాటున దాగి ఉన్న ప్రశ్నలను బయటకు లాగడం. చూసారా, ఒకటి రహస్యాన్ని పెంచితే మరొకటి రహస్యాన్ని ఛేదిస్తుంది. రెండు భిన్నమైన కాని అంతే శక్తిమంతమైన కోణాలు. ఇక లియోనార్డ్ బర్న్స్టెయిన్ మరో అద్భుతమైన పాయింట్ చెప్తారు. ఒక గొప్ప కళ సక్సెస్ అయ్యిందని ఎప్పుడు చెప్పగలమంటే, అది మనల్ని పూర్తిగా దాని ప్రపంచంలోకి లాగేసుకున్నప్పుడు, ఆ కళతో మన ప్రమేయమున్నప్పుడు. మనం సమయాన్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోతాం.
ఓకే, కళల ప్రపంచం నుంచి కాస్త బయటకొచ్చి ఇప్పుడు మన సమాజానికి చాలా ముఖ్యమైన స్వేచ్ఛ, న్యాయం లాంటి విషయాల గురించి కొన్ని సూక్తులు చూద్దాం. మన సూత్రాల కోసం ఎలాంటి వెల చెల్లించాల్సి వస్తుందో చూద్దాం.
మొదటగా మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ చెప్పిన ఈ మాట, ఇది ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎక్కడో ఒక చోట అన్యాయం జరిగితే అది ప్రతిచోటా న్యాయానికి ముప్పే. దీని అర్థం మనమందరం ఒకరితో ఒకరు ముడిపడి ఉన్నాం. ఒకరికి జరిగిన అన్యాయం అందరినీ ప్రభావితం చేస్తుంది.
ఇప్పుడు వినబోయేది ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లాంటిది. డ్వైట్ డి ఐజన్హోవర్ ఏమన్నారంటే, మన సూత్రాల కన్నా మన సౌకర్యాలకే ఎక్కువ విలువిస్తే చివరికి రెండూ పోతాయట. స్వేచ్ఛ చాలా సున్నితమైనది. దాన్ని కాపాడుకోవాలంటే మన సూత్రాలకు మనం కట్టుబడి ఉండాలి. ఇక గాంధీగారు చెప్పిన ఈ మాటతో ఈ సెక్షన్ ముగిద్దాం. నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటి? తప్పులు చేసే స్వేచ్ఛ కూడా అందులో భాగమేనట. ఎందుకంటే తప్పుల నుంచే కదా మనం నేర్చుకునేది, ఎదిగేది.
సరే, ఇప్పటిదాకా బాగానే ఉంది. కానీ కొన్నిసార్లు జ్ఞానం మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. కొన్ని నిజాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. మరప్పుడెలా? ఇక్కడే సామెతల జ్ఞానం మనకు దారి చూపిస్తుంది.
చాలామంది సామెతలని పాత చింతకాయ పచ్చడి అనుకుంటారు. కానీ అవి క్లీషేలు కాదు. అవి తరతరాలుగా వస్తున్న జానపద జ్ఞానం యొక్క సారం. అవి ఇప్పటికీ నిలిచి ఉన్నాయంటే వాటిలో ఎంత నిజముందో, ఎంత శక్తి ఉందో ఆలోచించండి.
ఉదాహరణకు ఇది చూడండి. ఒక జపనీస్ సామెతేమో పనిచెయ్యని ఆలోచన పగడికలే అంటుంది. అంటే యాక్షన్ తీసుకోమంటుంది. కానీ ఒక ఇటాలియన్ సామెత ఏమీ చెయ్యనివాడు తప్పులు చెయ్యడు అని చెప్తుంది. రెండూ నిజమే కదా. పరిస్థితిని బట్టి ఏది వాడాలో మనమే తేల్చుకోవాలి. అదే జ్ఞానం.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొన్ని సామెతల్ని చకచకా చూద్దాం. ఇథియోపియాలో సాలెపురుగులు కలిస్తే సింహాన్ని కట్టేయగలవు అంటారు. అంటే ఐక్యత బలం గురించి. రోమన్లు 1000 రోజులు గొర్రెలా బతికే కంటే ఒక్కరోజు సింహంలా బతకడం మేలు అంటారు. ఇది ధైర్యం గురించి. చైనా, ఐర్లాండ్, జపాన్ చూశారా, ప్రతి సంస్కృతిలోనూ ఎంత లోతైన జ్ఞానం దాగి ఉందో.
సరే, ఇన్ని మాటలు విన్నాం కదా. ఇప్పుడు అసలైన ప్రశ్న, ఇందులోంచి మనంతో పాటు ఏం తీసుకెళ్తున్నాం? ఏ మాటలు మన మనసులో బలంగా నిలిచిపోతాయి?
ఈ స్థానిక అమెరికన్ సామెత ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చెబితే మర్చిపోతాను, చూపిస్తే గుర్తుండకపోవచ్చు, కానీ నన్ను ఇన్వాల్వ్ చేస్తే అర్థం చేసుకుంటాను. మనం ఇప్పుడు చేస్తున్నది కూడా అదే కదా. ఈ ఆలోచనలలో మనం ఇన్వాల్వ్ అవుతున్నాం.
ఇక చివరగా మనస్సులో బలంగా నాటుకుపోయే ఒక మాట. ఇదొక ఇటాలియన్ సామెత. ఆట ముగిశాక రాజైనా బంటైనా ఇద్దరూ ఒకే పెట్టెలోకి వెళ్ళాలి. జీవితం గురించి, సమానత్వం గురించి ఇంతకంటే గొప్పగా ఎవరు చెప్పగలరు చెప్పండి.
సో ఈ విశ్లేషణ ఎక్కడితో ముగియదు. ఇది ఒక ప్రారంభం మాత్రమే. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది, ఇన్ని మాటల్లోంచి ఏ జ్ఞానాన్ని మనం మన జీవితంలోకి తీసుకువెళ్తున్నాం? ఏ మాటలు మన ప్రయాణంలో మనకు దారి చూపిస్తాయి?
మనం ఈరోజు చర్చించుకున్న ఈ అద్భుతమైన మాటలన్నీ స్టీవెన్ డి ప్రైస్ సంపాదకత్వం వహించిన 1001 Smartest Things Ever Said పుస్తకం నుండి తీసుకున్నవే. ఇంతసేపు ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు.